మనిషి ఎంత సంపాదించినా ఆఖరికి దాన్ని తృప్తి ఉండదు. ఎందుకంటే ప్రపంచం చాలా విశాలమైనది. ప్రపంచంలో చాలా వస్తువులు ఉన్నాయి. చాలా ఉన్నాయి. గతంలో ఏదో ఉంటే బంగారము, వెండో, ఇంటికి సంబంధించి ఏవో కొన్ని చిన్న చిన్నవి ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కావాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కావాలంటున్నాం. దాంతో ఏమైతుందంటే ఎంత సంపాదించినా సరిపోవట్లే. ఇంట్లో ఉన్న వారందరూ సంపాదించినా సరిపోవట్లే. కావాల్సినది తృప్తి. ఆ తృప్తి వచ్చిందంటే సంతోషం ఉంటుంది. ఇంట్లో శక్తి ఉంది. శక్తి ఉన్నంత వరకు చేసుకుందాం ఇంట్లో పని. లేనట్టు ఫీల్ అయిపోయి వస్తువులు కొని పని చేయించుకుంటూ కూర్చుంటే చాలా కష్టం. ఈ ఫీల్ అర్థమైందా మీకు? అర్థం చేసుకోండి కొద్దిగా. మీరు ఎంత ఎంత కష్టపడినా మీకు తృప్తి సంతోషం ఉండదు. ఎందుకంటే మీ మనసుకు నచ్చని పని చేయనప్పుడు ఆనందం ఉండదు. వేస్ట్. ఆ పని ఎన్ని పనులు చేసినా ఉండదు. ఒక్క రూపాయి వచ్చినా చాలు. జస్ట్ నీ మనసుకు నచ్చిన పని, నీ మనకు మనసుకు నచ్చిన పని చేసినంత తృప్తి ఇంక దేనికి రాదు. ఒక ఆర్ట్ చిన్నప్పటి నుంచి మన ఇంట్లో ఒక ఆర్ట్ ఉంటుంది. సారీ, చిన్నప్పుడు కాదు. తాత ముత్తాతల నుంచి ఒక ఆర్ట్ మన ఇంట్లో ఉంటుంది. ఆ ఆర్ట్ మనం చేసుకుంటూ పోవచ్చు. ఊరికనే ఇంట్లో పని మనం బ్రష్ ఎలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం, అది అయిపోతుంది. మన జీన్స్‌లో అలా ఉండిపోయింది. మన డీఎన్ఏలో ఉండిపోయింది అది. అలాంటి పనిని నువ్వు వదిలేసి వేరే కొత్త పని నేర్చుకొని, ఆ కొత్త పని మీద ఉపాధి కోసం వెతకడం, ఉద్యోగం వెతకడం, చిన్న పరిశ్రమ, చిన్న పరిశ్రమ అందరికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా అది క్రియేట్ చేశారు. ఆరోగ్యం అన్నిటికీ బాగుంటుంది. అలాంటి పనిని వదిలేసి ఏం చేయాలనుకుంటున్నారో ఆలోచించండి. మనిషికి ఆశ బాగా పెరిగిపోతుంది. ఎలా పెరిగిపోతుందంటే చాలా పెరిగిపోతుంది. అది కావాలి, ఇది కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, పెరుగుతూ పెరుగుతూ పోతుంది. తలపైన బరువు పెట్టుకొని ఎలా నడుస్తున్నారో పూర్వము, ఇప్పుడు ఆశలు పెట్టుకుని నడుస్తున్నారు. ఆ తలపైన బరువు తీర్చి దించేస్తే ఎంత ఎంత హాయిగా ఉంటుందో అంత ప్రశాంతంగా ఉంటుంది. మన కోరికలు, ఆశలను కూడా పక్కన పెట్టేస్తే అంతే ప్రశాంతంగా ఉంటుంది. You feel it. ఈ అర్థం ఏందంటే నువ్వు అర్థం చేసుకునేకి నేనేం కొత్తగా ఏం చెప్పే అవసరం లేదు. చిన్న చిన్నవే కొన్ని పక్కన పెట్టేసేయి. ఆ పక్కన పెట్టేసినావంటే హ్యాపీగా ఉంటుంది. నీ లైఫ్ పార్ట్నర్‌తో అందరితో చెప్పండి. ఇది చాలు అని.